హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదమూడవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం రెండు వేల మూడు వందల యాభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల పన్నెండు, మధ్య ధర నాలుగు వేల ఐదు వందల ముప్పై రెండు, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల డెబ్బై. పూల విత్తనాలు మొత్తం యాభై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది. ఆముదాలు మొత్తం ఆరు వందల ఇరవై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట ముప్పై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఆరు వందల యాభై ఒకటి, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల యాభై ఒకటి. వాము మొత్తం ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర పద్నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర పదిహేడు వేల పద్దెనిమిది. మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఆరు, మధ్య ధర తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఆరు, గరిష్ట ధర పదివేల రెండు వందల పదకొండు. శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం ఏడు వేల ఆరు వందల తొంభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వందల తొమ్మిది, మధ్య ధర పద్నాలుగు వందల ఇరవై రెండు, గరిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల ఒకటి. ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం నాలుగు వందల పన్నెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల తొంభై ఆరు, మధ్య ధర రెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, గరిష్ట ధర మూడు వేల తొంభై ఎనిమిది. మినుములు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల రెండు వందల తొంభై ఆరు, మధ్య ధర ఏడు వేల రెండు వందల తొంభై ఆరు, గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల తొంభై ఆరు. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.